క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. పలికిన మాటలు మీ జీవితంలో కనబడునుగాక. ఆమేన్. చూస్తున్న దేవుడు, మాట్లాడుతున్న దేవుడు, మన మధ్యలో సంచరిస్తున్న దేవుడు, మన ప్రతి ఆలోచనను పరిశీలిస్తున్న దేవుడు మన ముందుండగా ఈ వాక్యం ద్వారా మనల్ని మనం బలపరుచుకుందాం. న్యాయాధిపతుల గ్రంథంలో నుండి తొమ్మిదవ అధ్యాయం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి అమూల్యమైన పాఠాల్లో ఇదొకటి. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం నుండి ఈ దినపు సందేశాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
అది యోతామునకు తెలియబడినప్పుడు అతడు పోయి గెరిజీము కొండ కొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లనెను, షెకెము యజమానులారా, మీరు నా మాట వినినయెడల దేవుడు మీ మాట వినును. చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనను మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా, ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా?
చాలు. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి నేపథ్యం ఏమిటంటే, గిద్యోను తన జీవితకాలం మొత్తంలో దేవుని చేత దీవించబడి డెబ్భై మంది సంతానం గలవాడుగా ఉంటాడు. అలా డెబ్భై మంది సంతానం కలగడానికి ప్రథమమైన కారణం ఏమిటంటే ఎక్కువ మంది భార్యలు గలవాడు గిద్యోను. అందుకని చాలామంది ఆడవాళ్ళను గురించి అక్కడ రాయబడలా, కూతుళ్ళను గురించి రాయబడలా, కుమారులే డెబ్భై మంది. మరి అమ్మగారులు ఎంతమందో తెలియదు. ఎక్కువ పిల్లలు గిద్యోనుకు కలరు. అందులో అబీమెలెకు అనే ఒక క్రూర మనస్సు గలవాడు, యోతాము అనే ఇంకొక మంచి మనస్సాక్షి గలవాడు ఉన్నారు. ఎంతో ప్రయాసపడి ఎంతగానో దీవించబడి డెబ్భై మందిని ప్రయోజకుల్ని చేసి నిండు వృద్ధాప్యమందు గిద్యోను చనిపోతాడు. కానీ విచిత్రం ఏమిటంటే ఒకే రోజు డెబ్భై మంది చంపబడతారు. గిద్యోను చనిపోయిన తర్వాత ఒకే రోజు డెబ్భై మంది పిల్లల నాశనం జరుగుతుంది. ఒకే రాతి పైన అందరి తలలు నరికివేయబడతాయి. ఏం జరిగింది అంటే డెబ్భై మందిలో క్రూర మనస్సు గలవాడికి అధికార దాహం పుట్టింది. అధికార దాహం. ఎందుకంటే గిద్యోను ఆనాడు అందరికీ ఏలుతున్నటువంటి న్యాయాధిపతి. గిద్యోను తర్వాత నేనే ఉండాలి అని చెప్పి అబీమెలెకుకి మనస్సు కలిగింది. మీరు తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే మీకు ఆ విషయాలు కొంత స్పష్టత ఏర్పడుతుంది. అతడు తన తల్లి సహోదరుల దగ్గరికి వెళ్ళాడంటే మేనమామల దగ్గరికి వెళ్ళాడు. మేనమామలు మేనల్లులకు ఊరికేనే సపోర్ట్ చేసేస్తుంటారుగా సింపుల్గా. వాళ్ళకి ఈరోజు చాలా చక్కటి పాఠం ఇది.
పొరపాటుగా కూడా మేనమామలు అల్లుళ్ళు వచ్చి ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తుంటారు కదా, అలా నమ్మడం మానేయండి. ఎందుకంటే చరిత్రలో అలాంటి మేనమామలు దేవుని దృష్టిలో భ్రష్టులైపోయారు, తృణీకరించబడ్డారు, దేవుని మనసులో వారు స్థానం సంపాదించుకోలేకపోయారు. తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చూడండి.
యెరుబ్బయలు కుమారుడైన అబీమెలెకు షెకెములోనున్న తన తల్లి సహోదరుల యొద్దకు పోయి వారితోనూ తన తల్లి పితరుల కుటుంబీకులందరితోనూ, మీరు దయచేసి షెకెము యజమానులందరూ వినునట్లు వారితో మాట్లాడి, మీకేది మంచిది? యెరుబ్బయలు యొక్క కుమారులైన డెబ్బది మంది మనుషులందరూ మిమ్మల్ని ఏలుట మంచిదా? ఒక మనుషుడు మిమ్మల్ని ఏలుట మంచిదా? నేను మీ రక్త సంబంధినని జ్ఞాపకం చేసుకొనుడి అని పలుకుడనెను.
ఏంటా సెంటిమెంటు? నేను మీ రక్త సంబంధినని జ్ఞాపకము చేసుకొనుడి అంటున్నాడు. రక్త సంబంధులనే పేరట ఇప్పటికీ కులం, మతం, తర్వాత మేనరికం అనే ఈ బంధాలు దేవుని న్యాయాన్ని హరించి వేస్తున్నాయి పూర్తిగా. నిన్నటి దినాన ఏమని చెప్పానంటే, తిరుపతిపురం మీటింగ్స్లో చాలామంది కట్నం అనే రోగం ఇంకా ఎవరికి పోలేదు కదా. అమ్మాయి బాగుంటుంది, చదువుకొని ఉంటుంది, బాధ్యత కలిగిందిగా ఉంటుంది, సమయోచిత జ్ఞానం కలిగిన మనసు కూడా ఉంటుంది, ప్రార్థనా పరురాలుగా అయి ఉంటుంది, అన్నీ బాగున్నాయండి, కట్నమే లేదండి అని చెప్పి వెంటనే ఏం చేస్తారు, ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకొని అలా పక్కకి వెళ్ళిపోతారు. నేను ఆ సిచ్యువేషన్ చెబుతూ ఏమన్నానంటే, దేవుడు న్యాయం గలవాడు. ఓ వ్యక్తి పెళ్ళికి సిద్ధమవుతే నీకంటే ముందే నీ కుమారుని గూర్చి నీ కుమార్తెను గూర్చి ఆయనకు బాధ్యత ఉంటుంది. ఎందుకంటే తల్లి కంటే ఎక్కువగా ప్రేమించేవాడా కాదా? తండ్రి కంటే ఎక్కువ బాధ్యత గలవాడా కాదా? మనకి ఏ ఒక్కరగా ఉన్నావో మనం అడక్క మునిపే ఎరిగినవాడా కాదా? రైట్. ఇంకొక మాట చెప్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తూ ఆయన మీద వేయుడి.
ఇప్పుడు చెప్పండి, ఆయన ఏం చేస్తున్నాడంట మిమ్మల్ని గూర్చి? దేవునికే మహిమ కలుగునుగాక. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎవరిని పెళ్లి చేసుకున్నదుమా అని టెన్షన్ పడనక్కర్లేదు. ఆయన మనకంటే ఎక్కువగా మన గురించి ఆలోచిస్తారు అని ఎక్కడుంది అని అడగరాదు, అగో అక్కడుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఇలా ప్రశ్నించే మనసు చాలామందికి ఉండడం మంచిదే, కానీ వారు సత్యం తెలుసుకోవడానికంటే కూడా ఎక్కువ చెప్పిన మాటల్ని ఏమంటే లెక్కబెట్టే ప్రయత్నం చేస్తారు. చాలా తప్పు జరిగిపోతుంది. మళ్ళీ వాళ్ళే ఏం చెప్తారు తెలుసా, వాళ్ళ వివాహ దినాలు కానీ ఏమైనా జరుగుతున్నప్పుడు, నాకు దేవుడే ఇచ్చాడు ఈ భార్యని, నాకు దేవుడే ఇచ్చాడు ఈ భర్తని, దేవుడు ఇచ్చాడు కాబట్టి ఇంత బాగున్నాం అంటారా అనరా? నీ మనస్సాక్షి, నీ సాక్ష్యము, నీ బ్రతుకు నిరూపిస్తుంది ఒకరోజు దేవుడే ఇచ్చాడు ఈ బహుమతి అని. Praise the Lord. Right. ఇంకా ఎక్కడుంది అనే ప్రశ్న మిగలకుండా ఒక్క మాట చెప్పేస్తాను. ఇస్సాకు భార్యని వెతికి పెట్టింది ఎవరు?
ఎలియాజరు. ఎలియాజరుకు ఆ అమ్మాయిని కనబడేటట్టు చేసింది ఎవరు? ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, చెప్పే సందేశము ముందు జీర్ణించుకున్నప్పుడు జీర్ణమైన సందేశంలోంచి సందేశం బయటకు వస్తుంది. అప్పుడు ఏమవుతుంది అంటే ప్రతి ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. Praise the lord. చాలా ప్రాముఖ్యం అది. నేను నా జీవితకాలం మొత్తంలో ప్రతి క్షణం ఆనందించడానికి ముఖ్య కారణం అదే. బెంబెలెత్తిపోను, ఆందోళన పడను, ముందు సందేశం జీర్ణించుకుంటాను. జీర్ణించుకోగానే కొన్ని మెలకలు ఎక్కడో కనబడతాయి. జీర్ణమైన తర్వాత మెలికలకు సమాధానం దొరుకుతుంది. Praise the lord. ఇప్పుడు భోజనం పెట్టాము, ముందు కడుపు నిండి తినాలిగా. కడుపు నిండి తిన్న తర్వాత అది సరిపోయిందా లేదా, లేదంటే దాంట్లో టేస్ట్లు ఏంటి, తర్వాత ఇంకోటి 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 మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ నీ ప్లేట్ వచ్చేసింది నీ దగ్గరికి, ఇంకేం చేయలేం కదా. చేదు, భయంకరమైన చేదు ఉంటే తప్ప మనం దాన్ని పక్కన పెట్టలేం కదా. ఉప్పు తక్కువన్నా వేసేస్తాం, అంతేనా? అట్లాగా దేవుడు ప్లేట్ ముందు పెట్టినప్పుడు దాన్ని ముందు తినేయాలి. తినేసిన తర్వాత అప్పుడు ఆలోచించాలి, నెక్స్ట్ టైం దీని విషయంలో ఇలా చేయాలి అని. అలాగే దేవుని వాక్యం అన్నీ ఆలోచించే దేవుడు ముందు పెడతాడు కాబట్టి తిన్న తర్వాత జీర్ణమైనాక అది బయటకు వచ్చి తీరుతుంది మరలా. ఎందుకో తెలుసా? నోటికి మధురం, కడుపుకేమో చేదైపోతుంది. అది కడుపుకు చేదైపోయినాక లోకటి ఉంచుకోగలమా? తప్పకుండా బయటికి అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తే ఈ చెప్పే ముందు పరిశీలనలోకి వస్తుంది. కొన్ని ప్రశ్నలు వస్తాయి, వాటి నువ్వే నిర్ధారణ చేసుకుంటావు. ఈ చెప్పేటప్పుడే జీర్ణించుకోకపోతే ఏమవుతుందంటే ఏ కోణంలో దేవుడు మాట్లాడుతున్నాడో ఆ కోణం మనకు జీర్ణం అవ్వదు. ముందు జీర్ణమైతే చెప్పాలనుకున్న ఇంకా అనేక కోణాలు దేవుడు ప్రత్యక్షీకరిస్తాడు. Praise the lord. అందుకు చెప్తున్నాను, టీవీ ద్వారా వింటున్న వారు ఈ సూత్రం ఎప్పుడు మర్చిపోవద్దు. ఈ సూత్రం చెప్పేశాను కాబట్టి ఇంకో మాట కూడా చెప్పేస్తాను. మనము సజీవమైన మందిరాలు అవ్వాలంటే ఒక్కడవ్వడు, ఇద్దరవ్వరు, ముగ్గురు అవ్వరు, నలుగురు అవ్వరు. సార్వత్రిక సంఘం అంతా కలిస్తేనే దేవుని సజీవమైన మందిరం అవుతాము. సార్వత్రికం అనే పదానికి అర్థం తెలియని చాలామంది మేమే సార్వత్రిక సంఘం అని చెప్పుకుంటున్నారు. కొన్ని వందల సంవత్సరాలుగా అదే తంతు. సార్వత్రిక అనే పదానికి అర్థం ఏమిటి? సర్వత్ర అనే పదం నుంచి వచ్చింది సార్వత్రిక అని. అర్థమైందా? సర్వత్రా అంటే అన్ని చోట్ల. ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని పిల్లలు యేసే నా దేవుడని యేసు రక్తంలో కడగబడి యేసును ప్రేమిస్తూ నమ్మకంగా బ్రతుకుతున్న ప్రతి వ్యక్తి దేవుని సంఘమే. ప్రపంచవ్యాప్త సంఘములన్నీ కలిస్తేనే దేవుని జీవం కలిగిన మందిరం అవుతాము. కొందరు సంఘం అంటే కొత్త నిబంధన సంఘమే అంటారు. అలాంటి వాళ్ళు ఉన్నారు, మీకు తెలుసా? కొత్త నిబంధన సంఘమే సంఘం అంట. కానీ అలా చెప్పబడలేదు. ప్రకటన గ్రంథంలో యోహాను భక్తుడు చూసినప్పుడు ఇదిగో పెళ్లి కుమార్తెను చూపిస్తున్నాను అన్నప్పుడు ఒక పట్టణం కనబడింది. ఏమండి, ఆ పట్టణం మీద ఎవరి పేర్లు రాయబడ్డాయి? అపోస్తుల పేర్లు రాయబడ్డాయి, గోత్రకర్తల పేర్లు రాయబడ్డాయి. అంటే ఆ ఇరవై నలుగురు మాత్రమే దేవుని భార్యనా? కాదు. పాత నిబంధన కాలపు భక్తులు, కొత్త నిబంధన కాలపు భక్తులు కలిస్తేనే సంఘం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది దేవుని చిత్తం, దేవుని సంకల్పం. అలా కాదంట, మనమే సంఘం అంట, వాళ్ళు కాదంట. మరి వాళ్ళు ఏమై ఉన్నారు అంటే పాత నిబంధన కాలపు ఒక భార్య, కొత్త నిబంధన కాలపు ఒక భార్యను పెడతారేమో. చాలా పొరపాటు వాక్యానం అది, పొరపాటు ఉద్దేశం అది. ఎప్పటికీ అది సాధ్యపడదు. భూమి మీద ఉన్న మానవ జాతిలో దేవుడు ఎన్నుకున్నటువంటి భక్తులు అందరూ కూడా ఆయన భార్య అవుతారు, సజీవమైన మందిరాలు అవుతారు. నేను ఒక్క మాట చెప్తున్నాను, సజీవమైన మందిరంలో నువ్వు ఒక రాయి అవ్వడానికి ప్రయత్నం చేయి ముందు. Praise the lord, హల్లెలూయా. సజీవమైన మందిరంలో నువ్వు ఒక రాయి అవ్వాలి. ఇంకొక మాట, వ్యక్తిగతంగా నువ్వు ఒక మందిరం అయితే తప్ప సజీవమైన రాయి అవ్వలేవు. వ్యక్తిగతంగా నువ్వు ఒక మందిరం అవ్వాలి, ఆ తర్వాత మనమందరం కలిసి ఇంకో మందిరం అవ్వాలి. ఇంకో మాట చెప్పనా, ఆ తర్వాత మందిరమైన మనం కలిపి ఇంకో మహావిశ్వ మందిరాన్ని కట్టాలి. హల్లెలూయా. ఈ ఘట్టం ఎక్కడుంది? ఎఫెసీ మూడు ఎనిమిది పదిలో మనకున్న దర్శనమే కదా అది. ఏమండి, ప్రధానులకు అధికారులకు బోధ కలిగేటట్టు చేసి వారిని సజీవమైన రాళ్ళుగా మార్చి అలాగో విశ్వమందిర నిర్మాణం జరగబోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వ శరీరం టూ అనే పుస్తకంలో నేను ఇలాంటి ఏమండి అనేక భవిష్యత్ మర్మాలను అందులో జతపరచబోతున్నాను. కనుక వ్యక్తిగతంగా మనం మందిరం అవ్వాలి, తర్వాత అందరం మందిరం అవుతాము. కానీ అలా కాకుండా మనకు మనమే డైరెక్ట్గా మందిరం అయిపోదాము అని అనుకుంటే ఎప్పటికీ సాధ్యపడదు. వ్యక్తిగత మందిరాన్ని దృష్టిలో పెట్టుకోండి, సంఘ మందిరాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. Praise the lord. కానీ అలా కాకుండా మొత్తం ఉన్న సంఘం అంతటిని పక్కన పెట్టేసి నేనే మందిరాన్ని అనుకునేటువంటి స్థాయి ఎప్పటికీ ప్రయత్నించరాదు. సాతానా పని చేశాడు, సాతానా పని చేశాడు. మొత్తం విశ్వానికి నేనే మందిరాలను అవుదాం అనుకున్నాడు. మీకు తెలుసా, దేవుడో మందిరం. ఈ మాట అలా భద్రంగా పెట్టుకోండి, ఇంకో రోజు ధ్యానం చేద్దాం. దేవుడే ఒక మందిరం. ఏమండి, ప్రకటన గ్రంథంలో ఉంది, మీకు జ్ఞాపకం వచ్చిందో లేదో ఇంకోసారి దాని గురించి ఆలోచన చేద్దాం. Praise the lord. గిద్యోను డెబ్బై మంది పిల్లల్లో ఒకడు దుర్మనస్సు గలవాడు, దుర్బుద్ధి గలవాడు. మేనమామల దగ్గరికి వెళ్ళాడు, రక్త సంబంధినని చెప్పబలికాడు. వారు కూడా నిజమే కదా, రక్త సంబంధే కదా అని సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి ఎంత పెద్ద తప్పు చేశారంటే, మరి మిగతా వాళ్ళు రక్త సంబంధులు కాదా అంటే నేనేమన్నాను, ఎక్కువ మంది భార్యలు ఉన్నారు కాబట్టి ఇంకా అందరూ మావారే అనుకునే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి రక్త సంబంధం అనే పేరట కూడా అన్యాయం జరుగుతుంది, దేవునికి విరోధం అయిపోతాం, అన్యాయపు తీర్పులు తీర్చేస్తుంటాం, మనము నిష్పక్షపాతంగా ఉండలేం. అందుకే నేను ఒకరోజు మెసేజ్ చేశాను, రక్త సంబంధమా ఆత్మ సంబంధమా ఏది గొప్పది అని. ఆ సందేశాలన్నీ మొదట మెట్లు వేసుకుంటూ వచ్చినవే, వాటన్నిటిని తప్పకుండా మీరు అందరూ వినాలి. Praise the lord. ఆ తర్వాత జరిగింది ఏమిటంటే, యోతామను అతను ఇతని కుట్రను పసిగట్టి మధ్యలోనే పారిపోతాడు.
ఇతను బ్రతుకుతాడు. అతను మాట్లాడుతున్నటువంటి మాటలు ఇప్పుడు సందేశంలోనికి వస్తున్నాను. అతను ఏమన్నాడంటే, ఆ పెద్దలందరినీ పిలిచి, మీరు రాజుగా ఎన్నుకున్న వ్యక్తి ఎవరో మీకు తెలియదు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు, దేవుని కోపం కూడా మీ మీద రగులుతుంది, మీరు ఎలాంటి తప్పు చేశారని చెప్పడానికి పరిశుద్ధాత్మ పూర్ణుడై దేవుడు మాట్లాడించిన మాటలు అవి. అందుకే బైబిల్లో ఉన్నాయి. Praise the lord. మనకు పాఠము నేర్పడానికి దేవుడు రాయించుకున్న మాటలు అవి. ఏమిటంటే అది చూడండి ఒకసారి.
అది యోతామునకు తెలియబడినప్పుడు అతడు పోయి గెరిజీము కొండ కొప్పున నిలిచి ఎలుగెత్తి పిలిచి వారితో ఇట్లనెను, షెకెము యజమానులారా, మీరు నా మాట వినిన యెడల దేవుడు మీ మాట వినును. రాజు
ఏమిటంట, మీరు నా మాట వినిన ఎడల. ఓ సామాన్య మనుషుడి మాట పలకగలడా? ఆత్మాభిషక్తుడు మాత్రమే పలకగలడా కదా. నా మాట మీరు వింటే దేవుడు మీ మాట వింటాడు అని చెప్పగలిగిన వాడు ఆత్మాభిషక్తుడు, సంపూర్ణంగా దేవుని చేత నియమించబడిన వాడు తప్ప ఇంకెవరికి అంత ధైర్యం ఉండదు. అలా చెప్పడం చాలా భయంకరమైనటువంటిది కూడా అవుతుంది. ఎందుకంటే దేవుడు అనుమతించకుండా మనం ఆ మాట చెప్పామనుకోండి ఎలా ఉంటుందో తెలుసా? తప్పుడు స్టాంప్ వేసినట్టు ఉంటుంది. నా స్టాంపు కూడా వాళ్ళు రికగ్నైజ్ చేస్తారని చెప్పినట్టు ఉంటుంది. చాలా పెద్ద నేరం అది కదా. అందుకే నేను స్టాంప్ అనే పదం వాడాను. చూడండి కింద
చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనను మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టును అడుగగా, ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేనివలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా అని వాటితో అనెను.
పదో వచనంలో అంజూరపు చెట్టు, పన్నెండవ వచనంలో ద్రాక్షవల్లి, ఇలా మూడు చెట్లు కనబడతాయి. అవును, ఎన్ని చెట్లను అడిగారు వాళ్ళు రాజుగా ఉండమని? చెట్లలో ఇంకా బోల్డన్ని చెట్లు ఉంటే దేవుడు ఈ మూడింటి గురించి మాత్రం ఎందుకు ప్రస్తావించాడు? ఎందుకు ప్రస్తావించాడు చెప్తున్నాను వినండి. చివరి దినాల్లో ఈ మూడు రకాల భక్తులే ప్రపంచాన్ని సంపూర్ణం చేయబోతున్నారు. హల్లెలూయా. అందుకే దేవుడు ఈ మూడుని మన మూడుతో జతపరిచాడు. ఆమేన్. ఏమండి, పూర్తిగా అచ్చు సంకల్పమే, అందులో ఇంకా కొత్తగా ఏమీ లేదు, మార్చడానికి ఏమీ లేదు. అది నెరవేరు తీరుతుందంటే యాజ్ it ఈజ్గా. ఏమని ఒకటే దండ, మొత్తం ఒకటే దండ. హల్లెలూయా. చూడండి ఒకసారి ఒలివ చెట్టు ఏమంటుందో చూడండి. భక్తులకు ఉండేటువంటి తత్వములది. ఎందుకంటే వారు మా మీద రాజ్యం చేయడానికి రమ్మంటే ఈ మూడు ఒప్పుకోవట్లా. మేము రావండి, మాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి ఆల్రెడీ, ఆ బాధ్యతలు ఉండగా మరలా మీరిచ్చే పదవులు నాకు అక్కరలేదు. నేను ఆ బాధ్యతలు నిర్వర్తించకుండా నీ పదవిలోకి వచ్చేసి నేను ఉపయోగం లేనట్లుగా మీ ముందు అటు ఇటు తిరుగుతూ నా సోకులన్నీ ఆరబోసుకోవడం నాకు ఇష్టమే లేదు. నాకు ఘనత రావడం కంటే కూడా నేను వాడబడమే ప్రాముఖ్యం అనుకుంటారు భక్తులు.
అలా కాకుండా చాలామంది ఎలాంటి ఉద్దేశం కలిగి ఉంటారంటే, నాకు అసలు విలువే లేదు, నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, అసలు నా మాట లెక్కనే చేయరు అని ఆలోచన ఎప్పుడొస్తుంది అంటే, ఇందరికంటే నేను బెటరే కదా, ఇందరికంటే నేను కొంచెం అంతా బాగున్నాను కదా, మరి నన్నెందుకు రికగ్నైజ్ చెయ్యట్లేదు, నన్నెందుకు పట్టించుకోవట్లేదు అనే గర్వం వచ్చినప్పుడు ఆత్మన్యూన్యతా భావం ఉట్టిపడుతుంటుంది. నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, నేను the best కదా అని. ఇలాంటి ఉద్దేశం కలిగిన వారు ఈ మూడు చెట్లు అవ్వలేరు. అధికారం ఇస్తానని చెప్పినా లేదు లేదు నాకు బాధ్యత ఉన్నది, నేను దాన్ని జరిగించుకుంటాను, ఏమనుకోవద్దని అధికార దాహం లేనివాడే ఇంకా దేవుని చేత అధికారాలు పొందుతాడు. హల్లెలూయా. మనుషుడిచ్చే అధికారం కంటే దేవుని వలన ఇచ్చే అధికారమే ఉన్నతమైనది, శ్రేష్టమైనది. హల్లెలూయా. ఏమండి, ఎప్పుడు కూడా నన్ను వాళ్ళు పట్టించుకోవట్లేదు వీళ్ళు పట్టించుకోవట్లేదు అన్నది మూడు సంవత్సరాలుగా చెప్తున్నాను. అది భక్తి సాధనకు అడ్డు, చాలా తప్పుడు ఉద్దేశాలు అవన్నీ. నిన్ను ఎదగనివ్వవు, గర్వంగా అణిచివేస్తాయి, ముళ్ళ పొదలవి. నిన్ను ఫ్రీగా ఉండనివ్వవు, సంతోషంగా ఉండనివ్వవు, నీలో నువ్వు నలిగిపోయేటట్లు చేస్తాయి. ఇవి సాతాను వేసిన విత్తనాలే కానీ దేవుని విత్తనాలు కావు. నా బాధ్యత అది కాదే, నేను ఇంకా దేనికోసం ఎందుకు ఎదురు చూడాలి? లూసిఫర్ పడిపోవడానికి, సాతాను అవడానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? తన బాధ్యత మర్చిపోయి అధికారాన్ని కోరుకున్నాడు. ఇచ్చిన బాధ్యత సంపూర్ణంగా నెరవేర్చకపోవడం కూడా దేవుడు లెక్క అడుగుతాడని తీర్పును గురించి మాట్లాడుతూ ఎత్తబడిన సంఘానికి కూడా తీర్పు ఉంటుందనే సందేశంలో చెప్పాను. మన బాధ్యతలు మర్చిపోవడం కూడా తీర్పులోనికి రావడంలో భాగ్యమవుతుంది. చూడండి ఏమంటుందో ఒలివ చెట్టు, మమ్మను ఏలుమని ఒలివ చెట్టును అడగగా ఒలివ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నీయకమాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా? ఒలివ తైలం, ఒలివ తైలం అంటే దేని దేనికి సాదృశ్యాలంటే బైబిల్ ప్రకారంగా అభిషేకానికి, పరిశుద్ధాత్మకు, వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. ఆయా సందర్భాల్లో ఆ ప్రస్తావన వస్తుంది. ఇప్పుడు ఒలివ నూనెతో సంఘం మరలా భగ్గున మండుతుంది అని మనం జకరియా గ్రంథంలో చెట్టే వచ్చి నూనె పోయడం దేనికి సాదృశ్యం? అది అచ్చు ఒలివ నూనె పరలోక వాక్యానికి, పరలోక జ్ఞానానికి సాదృశ్యం. ఇంకో చోట అదే ఒలివ నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యం. సందర్భానికి అనుకూలంగా ఒకే పదం, ఒకే పదార్థం కొన్ని విధాలుగా దేవుడు వర్ణించి చెప్పాల్సి వచ్చింది. ఎందుకు అలా చెప్పాల్సి వచ్చిందని తెలుసుకోవడం ఇంకా అద్భుతమైన ఘట్టం అది. ఇంకొకసారి దాని వైపు కూడా ఆలోచన చేద్దాం. ఒకే విధాన్ని దేవుడు ఎందుకు మూడు నాలుగు రకాలుగా చెప్తాడు అనే దాని గురించి కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనం ఆలోచన చేద్దాం. అప్పుడు దేవుని త్రికోణాల సంగతి గుర్తుందా మీకు? త్రికోణ సందేశం అని ఒకటి చేశాను, అది మీరు జాగ్రత్తగా వినగలిగితే అప్పుడు ఈ విషయం కూడా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఒలివ చెట్టు విషయానికి వస్తే తానేమంటుంది, నేను దేవునికి ఉపయోగపడతాను, మనుషులకు ఉపయోగపడతాను. భక్తుడు అనేవాడు అధికార దాహం కంటే కూడా సేవాభావాన్ని కలిగి ఉంటాడు.
ఆమేన్. ఎప్పుడు నేను ఎవరికి సేవ చేయాలా, ఎప్పుడు నేను ఎవరికి హెల్ప్ చేయాలా, ఏమండి, ఎప్పుడు నేను దేవుని కొరకు వాడబడతాను, దేవుని చిత్తాను ప్రకారంగా ఎప్పుడు ఉపయోగపడతాను అనుకునేవాడే భక్తుడు అవుతాడు. నాకెవరు ఉపయోగపడతారని కాదు, మనం ఎవరికి ఉపయోగపడతామనే మనసు ఎక్కువ తెచ్చుకోండి, ఆటోమేటిక్గా సువార్త వ్యాపిస్తుంది, మనం భక్తులం అవుతాం, అనేకులు సంఘంలో చేర్చబడతారు. హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్ the lord. ఏమంటే ఇప్పుడు సంఘంలో మనలో ఎవరైనా బలహీనులు అయ్యారు, పది మంది పిల్లలు ఉన్నారు, బలహీనులైనటువంటి ఒక అబ్బాయికి మిగతా వాళ్ళు సేవ చేస్తారా లేదా? దగ్గరుంటారా లేదా? చెయ్యాలా లేదా? చెయ్యాలి. వారి పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఎప్పుడెప్పుడు ఎవరికి సేవ చేసే అవకాశం దొరుకుతుందా అని కూడా చూడాలి. సేవకునికే కాలు నొక్కితే ఆశీర్వాదం వస్తుంది, సేవకునికే కాలు నొక్కితే దేవుడు చూస్తాడు, సేవకునికే పాద పరిచర్య చేస్తే అంటే కాదు, మనం మన తోటి వారితో కూడా అలాంటి ప్రవర్తన కలిగి ఉండాలని ప్రభు సెలవిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువునైనా నేనే మీ పాదములను కడిగితే మీరును ఒకరికొకరు అలాగూ అయితే మీరు అందరూ ఇంకా కడుగుతూ ఉండమని చెప్పట్లా, కనీసం ఆ స్థాయికి ఒకరి దృష్టిలో ఒకరు తగ్గించుకొని ఎదిగే ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఒలివ చెట్టుకు ఒక ప్రాధాన్యత ఉంది. తను తైలం ఇవ్వాలి. తైలం ఇవ్వడం మాని నాయకత్వం చేస్తే, అంటే అధికారంలోకి వస్తే అది తైలం ఇవ్వడం మానేసి ఇటు అటు గాలికి తిరగాల్సి వస్తుంది. భక్తుడు అనేవాడు దేవుడిచ్చిన బాధ్యతల మీద దృష్టి పెడితే దేవుడిచ్చే అధికారాన్ని కూడా ఖచ్చితంగా నెరవేర్చగలుగుతాడు. భక్తునికి అధికారం వస్తుంది. ఏమండి, ఒలివ చెట్ల లాంటి వారు ఉంటారు. ఇప్పుడు ఇంకో చెట్టును చూడండి.
అప్పుడు చెట్లు, నీవు వచ్చి మమ్మును ఏలుమని అంజూరపు చెట్టు నడుగగా, అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేనీయక మానుదునా అని వాటితో అనెను.
చూసారా, నేను ఫలించడానికి నియమించబడ్డాను, ఫలిస్తానే ఉంటాను, అందరికీ ఫలములు ఇస్తానే ఉంటాను, అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తూనే ఉంటాను అని అన్నాడు. భక్తులలో అంజూరపు చెట్టు స్థాయి గల వారు కూడా ఉంటారు. లూకా సువార్తలో ఉంటుంది చూడండి ఒకసారి మీరు అందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి, లూకా సువార్త పదమూడో అధ్యాయము ఆరో వచనం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చుచున్నాను, కానీ ఏ
ఈ వచనాలను గురించి మాట్లాడినప్పుడు ప్రతి విశ్వాసికి హెచ్చరికిస్తారు కదా, నువ్వు ఫలించకపోతే నిన్ను తోటలోంచి తీసేస్తారు అని. కాబట్టి ఇక్కడ కూడా ఎదుగుతున్నటువంటి విశ్వాసికి అంజూరపు చెట్టు కనబడుతుంది. అంజూరపు చెట్టు స్థాయి గలవారు ఏం చేస్తారంటే ఫలాభివృద్ధి గలవారు అవుతారు, అనేకులకు ఆరోగ్యకరమైన వారు అవుతారు. ఒలివ చెట్టు లాంటి వారు ఏమవుతారు? అభిషేకం అవుతారు, వాక్యదాహం తీరుస్తూ ఉంటారు. హల్లెలూయా. సో వాక్యదాహం తీర్చి అభిషేకమునిచ్చ ఇవ్వగలిగిన స్థాయి గలవారు, ఫలించి మంచి కార్యములు చేసి అనేకులకు మేలు చేయగలిగినటువంటి స్థాయి గలవారు. ఎప్పుడు కూడా ప్రలోభ పెట్టే వాటికి లొంగిపోవద్దు.
దేవుని చేత నియమితమైన వాటి విషయంలో మాత్రమే బాధ్యత వహించాలి. వారు ఎప్పటికీ యుగ యుగాలు వర్ధిల్లుతారు. చూడండి ఇంకొక మాట, న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిది పన్నెండు పదమూడు.
అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మును ఏలుమని ద్రాక్షవల్లిని అడుగగా, ద్రాక్షవల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేనీయక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను. అప్పుడు చెట్లన్నీయు నీవు వచ్చి మమ్మును ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొనగోరిన యెడల రండి, నా నీడను ఆశ్రయించుడి.
సరిపోయింది. ఏమండి, పన్నెండు పదమూడు వచనాల్లో ద్రాక్షావల్లిని గురించి అడిగితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో మొదటి వచనంలో ఉంటుంది కదా, నేను నిజమైన ద్రాక్షావల్లిని, తీగలు మీరు అని. కాబట్టి ఈ ద్రాక్షావల్లి ఏమని చెప్పింది? దేవునిని మానవులను సంతోషపెట్టే బాధ్యత నాది.
మానవులను సంతోష
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దాన్ని విడిచిపెట్టిరాను, అదే నాకు పరమ ఆశీర్వాదం అని చెప్పి ద్రాక్షావల్లి కూడా. కాబట్టి ఈ మూడు రకాల వాళ్ళు ఉంటారు. ఏమిటది? వాక్యమును, అభిషేకమును, ఆత్మాభిషేకమును కలిగిన వారు ఉంటారు. రెండోది మంచి ఫలములను కలిగి అనేకులకు ఆరోగ్యకరమైన వారుగా ఉంటారు. మూడవది సంతోషపెట్టుగలవారు కూడా. ఈ మూడు రకాల భక్తితోనే సంఘం సంపూర్ణం కాబోతుంది. ఆమేన్. ఇంకా ఈ మూడిట్లోనే మొత్తం ఉంది. అందుకే దేవుడు ఆ మూడు చెట్ల ప్రస్తావన అక్కడ జరిగించాడు. Praise the lord. కాబట్టి ఈ మూడు రకాల వాళ్ళు ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నారు సంఘంలో, ప్రతి సంఘంలో ఉంటారు. దేవునికి స్తోత్రం. మీలో చాలామంది వాక్యమును నింపగలిగిన వారు, తర్వాత ఆత్మాభిషక్త సంపూర్ణమైనటువంటి ఆలోచన విధానపు ఏమండి అభిషక్తులు కూడా. ఇంకొకరేమో మంచి ఫలములను ఫలించి అదే ఫలం ఇంకొకరికి ఆరోగ్యంగా ఉండేటట్లు వాళ్ళు ఫలించేటట్లు వీళ్ళు ఫలిస్తారు. ఇంకొకరేమో అందరికీ సంతోషాన్ని ఇస్తూ ఉంటారు. ఏమండి, వాళ్ళే గాయపడతారు అవసరమైతే, ఎదుటి వాళ్ళకి మాత్రం సంతోషాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. ఇలా మంచి మంచి తత్వములు కలిగిన ఈ ముగ్గురు ప్రతి సంఘంలో ఉన్నారు, ప్రతి ప్రాంతంలో ఉన్నారు. ఈ ముగ్గురే, ఈ మూడు రకాల వాళ్ళే. దీనితోనే దేవుడు సంపూర్ణం చేయబోతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు నేను మీకు ఇంకో విషయాన్ని చూపిస్తాను. యెషయా గ్రంథం ఐదు ఏడులో
ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకిష్టమైన వనము.
ఇప్పుడు చెప్పండి, కొత్త నిబంధన భక్తులు మాత్రమే అలా ఉన్నారా? పాత నిబంధన భక్తులకు కూడా ఈ పేరుందా? కాబట్టి వాళ్ళు మనం మొదటి నుంచి మూడు రకాల వాళ్ళు అక్కడ ఉన్నారు, తర్వాత మూడు రకాల వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. ఎందుకు మూడు రకాల వాళ్ళే? ఎందుకంటే దేవుడు కూడా త్రిత్వమై ఉన్నాడు కాబట్టి, తన భార్యను కూడా త్రికోణపు సంపూర్ణురాలిగా చేయాలనుకుంటున్నాడు కాబట్టి. ఆమేన్. అందుకే సార్వత్రిక అనే పదం అందులో మిళితం చేశాడు ఆయన. హల్లెలూయా. మనం ఆయనకి ఇష్టమైన వనమై ఉండాలి.
మనం ఆయనకి ఇష్టమైన వనంగా ఉండాలి, ద్రాక్ష తోటగా ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను. దేవుడు బాధ్యతలు ఇస్తాడు, అధికారాలు ఇస్తాడు అన్నాను కదా. అంతియొకయలో ఉన్న సంఘము ఉపవసించి ప్రార్థిస్తున్నప్పుడు వారితో పాటు పౌలు బర్నబాలు కూడా ఉపవసించి ప్రార్థించారు. మమ్మల్ని పంపుడి అని అడగలేదు వాళ్ళు అసలు. వాళ్ళు కలిసి మోకరిస్తుంటే దేవుడే తన చిత్తాన్ని ప్రకటించి వీరిని నేను ఎన్నుకున్నాను అన్నాడు. అవునా? దేవుని దృష్టికి తగ్గించుకొని సిద్ధపడుతూ ఫలించిన వారుంటే దేవుడే వాడు. ఇప్పుడు నేను అంటాను, నన్ను ఎన్నుకోలేదు, నన్ను నియమించలేదు, నన్ను పెద్ద పట్టించుకోవట్లేదంటే పరిమళాన్ని ఎవరు ఆపగలరు? ఆపగలరా? నీలోంచి మంచి ప్రవర్తన, మంచి పద్ధతి, మంచి విధేయత వచ్చేస్తుంటే నేను ఎవ్వరు తొక్కలేరు. అది లేకే నువ్వు అక్కడ ఉన్నావు. నువ్వు ఎవరూ పట్టించుకోవట్లేదు నువ్వు అనుకుంటున్నావు. మరి మిగతా వాళ్ళని పట్టించుకోవడానికి కారణం ఏమిటి? ఆ పరిమళమే. పరిమళం కావాలంటే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నాకు రికగ్నైజ్ ఇవ్వట్లేదు, నా మాటకు విలువేయలేదు, ఇట్లాంటి మాటలు మానేసి నేను అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకుంటాను, దేవుని హృదయంలో స్థానం సంపాదించుకుంటాను, అలాగ నేను ఫలిస్తాను అని అంజూరపు చెట్టు స్వభావం రావాలి, ద్రాక్ష ఫలము స్వభావం రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. ఏమంటే అపోస్తుల కార్యములో ఉంది కదండి ఆ మాట, చూడండి ఒకసారి పదమూడో అధ్యాయం మొదటి నుంచి మూడు మాటలు. అంతియొకలో ఉన్న సంఘములో
అంతియొకయలోనున్న సంఘముల బర్నబా, నిగేరనబడిన సుమెయోను, కురేనీయుడైన లూకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తులను బోధకులను ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
దేవుడు పంపించాడా? వాళ్ళకి వాళ్ళే వెళ్ళారా? అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి, వారిని పంపిరి. కాబట్టి మీరును ఖచ్చితంగా పంపబడవలసినది. దేవుడే మీకు అధికారం ఇస్తాడు. దేవుడిచ్చిన అధికారాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. హల్లెలూయా. ఎందుకంటే పేతురు పత్రికలో మొదటి పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనంలో అంటాడు ఆయన,
మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును
అబ్బా దేవునికి స్తోత్రం, ఎంత మంచి మాట చూడండి అది.
దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై.
హల్లెలూయా. ఏది నేను ప్రసంగ ప్రారంభంలో సజీవమైన రాయిన ప్రస్తావన ఎత్తాను, మళ్ళీ అక్కడ ముగిస్తున్నాను నేను. దేవుని ప్రజలారా, సజీవమైన రాయి అన్నాడు. నేనేమన్నాను? దేవుడు మందిరమై ఉన్నాను అన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, యేసుప్రభు ఏమన్నాడు? ఈ మందిరమును కూల్చుడి, మూడు రోజుల తర్వాత నేను కడతానని ఆయన దేహం గురించి ఆయన చెప్పలా కదా. Praise the lord. విసర్జింపబడిన మనమే విసర్జింపబడినటువంటి క్రీస్తు దగ్గరకు వచ్చాం. ఆయన సజీవమైన రాయే, మనం సజీవమైన రాయే. ఆయన విసర్జింపబడి నిలవబడ్డాడు, మనమును విసర్జింపబడి నిలవబడతాం.
కానీ నిలవబడే ముందు నీ బాధ్యతలు, దేవుడు నీకు ఇచ్చిన స్థాయి మర్చిపోకు. నీ పని నువ్వు జరిగిస్తూ ఉండు, వర్ధిల్లుతావు. ఆమేన్. నీ పని నువ్వు జరిగిస్తూ ఉండు. ఈ మూడు లక్షణాలు నీలో ఉండేటట్టు చూసుకో. ఒలివ చెట్టు, అంజూరపు చెట్టు, ద్రాక్షావల్లి. ఇక నువ్వు ఫలిస్తావు. త్రియేక దేవుడు నీలో నిలుచుండును గాక. ప్రార్థన. సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, నీకు వందనాలు. ఈ మూడు చెట్లను గూర్చి, ఈ మూడు తత్వములను గూర్చి మీరు మాట్లాడుతూ ప్రణాళికలో సాగుతున్న మమ్మల్ని కూడా ఉత్తేజపరచడానికి, ధైర్యపరచడానికి, నేనే నిన్ను నియమించుకున్నాను, ధైర్యంగా ఉండని చెప్పి, నేను నిన్ను తుద వరకు వాడాలంటే ఇలా ఉండమని చెప్పి మరొకసారి నిరీక్షణను మీరు మాకు కలగజేశారు నాయన, నీకు వందనాలు. మా పనిలో ఇంకొకసారి మాకు సామర్థ్యతను ఇచ్చారు, విశ్వాసాన్ని ఇచ్చారు. అయ్యా, ఏ ఏ మాటలైతే పలకబడ్డాయో, ఏ ఏ మాటలైతే విన్నామో, భవిష్యత్తును గురించి ఏ మాటలు ముందుగా ప్రవచించబడ్డాయో వాటన్నిటిని ఇంకోసారి జ్ఞాపకం చేశావు. మరలా మేము నూతనమైన బలము పొందుతూ నీ స్వాధీనములో ఉందుముగాక. మమ్మల్ని ఏలమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉంటాడు. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.